అమ్మ వచ్చింది కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామారావు సీత ఆదర్శ దంపతులు. రామారావు చేసే ఉద్యోగం మంచిదైనా జీతం టైంకిచ్చేవాడు కాదు. సీతమ్మగారు ఆ అన్నపూర్ణాదేవిలా ఉన్న డబ్బుతోనే పిల్లలకి భర్తకి ఏ లోటు రాకుండా గడిపేది. రామారావు కూడా రెండే పంచెలు నాలుగు చొక్కాలతోనే గడిపి పిల్లలకి ఎటువంటి లోటు రాకుండా చేసి పెద్ద కొడుకుని రెండవ కొడుకుని బ్యాంక్ ఆఫీసర్స్గా చేశాడు. మిగిలిన పిల్లల్ని కూడా డిగ్రీ వరకు చదివించి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడగల శక్తిని ఇచ్చాడు. అది వేసవికాలం. రామారావు మూడో కొడుకు కుమార్ సెలవు పెట్టి తల్లిదండ్రులతో గడపాలని వచ్చాడు. ఇతను ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కాబట్టి జీతం కూడా అతి తక్కువ. అయినా తండ్రికిష్టమైన పుల్లారెడ్డి స్వీట్స్ కొనుక్కొని తీసుకొని వచ్చాడు. కొడుకు వస్తున్నాడు అనే సంతోషంలో సీతమ్మగారు నూతన్ స్టవ్ మీద పెనం పెట్టుకొని దోశలు వేస్తోంది. కుమార్ లోపలికి వచ్చి పెట్టె గదిలో పెట్టి అమ్మా అంటూ వంట గదివైపుకి వెళ్ళాడు. కుమార్ గుండె తరుక్కుపోయింది. అటు తిరిగి దోశలు వేస్తున్న అమ్మ జాకెట్ వీపు వైపున చిరిగి ఉండడం చూసి. పట్నంలో తన కూతురు అన్నగారి పిల్లలు వేసుకునే బట్టలు ఒకసారి తలచుకుంటే ఛీ, చివరికి ఇంతమంది కొడుకులు ఉద్యోగాలు చేస్తూ కూడా తల్లిదండ్రులకు ఒక్కసారైనా బట్టలు కొని తీసుకుని రావాలి అని అనిపించనందుకు సిగ్గుపడ్డాడు. తనకి నాన్నలా రెండే ప్యాంట్లు, వచ్చిన జీతంతో జీవితం లాగుతున్నాడు. అయితే అంతో ఇంతో మంచి ఉద్యోగాలు చేస్తున్న మిగిలిన అన్నదమ్ములకు కూడా తల్లిదండ్రుల అవసరం చూడాలి అనిపించకపోవడం బాధగా అనిపించింది. బహుశా వాళ్ళు తల్లిదండ్రుల్ని అంతగా గమనించడం లేదనుకుంటా. ఎందుకంటే రామారావు కొడుకులందరూ ధర్మం పాటించేవారే. కొన్నాళ్ళకి రామారావు, ఆ కొన్నాళ్లకి సీతమ్మ ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయారు. పెద్ద కొడుకు తమ్ముళ్ల సహాయంతో తల్లిదండ్రుల మరణానంతరం చేయవలసిన కార్యక్రమాలన్నీ చక్కగా చేసి వేద పండితులకు చేయవలసిన దాన ధర్మాలు చేశారు. రామారావు మూడో కొడుక్కి కోడలికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి. జీవన స్థితి మారింది. మంచి ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఎవరి ప్లాన్లు వాళ్ళు వేసుకుంటూ సంఘంలో స్టేటస్ పెంచుకున్నారు. కార్లు మేడలు కొనుక్కున్నారు. రామారావు పెద్ద కొడుకు సునీల్ తల్లిదండ్రుల ఆబ్దికం తప్పకుండా పెడుతూ తమ్ముళ్ళందరినీ గౌరవంగా చూసుకునేవాడు.
కుమార్ అతని భార్య నాగపూర్లో ఉన్న తమ కొడుకు దగ్గరికి వెళ్ళారు. ఒక శనివారం తల్లిదండ్రులతో కుమార్ కొడుకు చెప్పాడు, ఈరోజు మిమ్మల్ని షిర్డీ తీసుకుని వెళ్తాను, సిద్ధంగా ఉండండి అని. కుమార్ తన కొడుక్కి తండ్రి పేరు రామ్ అని పెట్టాడు. కారులో వెనక తల్లిదండ్రుల్ని, కూతుర్ని ముందు, తను తన భార్య కూర్చొని షిర్డీ బయలుదేరారు. రామ్కి కారు డ్రైవింగ్ అంటే మహా ఇష్టం. కారు నడుపుతూ అద్దంలో వెనక కూర్చొని ఉన్న తల్లిదండ్రుల్ని చూశాడు. తండ్రి కళ్లల్లో నుంచి బుగ్గల మీదకి నీళ్లు కారడం చూసి, ఏమిటి నాన్న మీ కన్ను ఇంకా కారుతోంది, డ్రాప్స్ వేసుకోవడం లేదా అన్నాడు రామ్. అబ్బా, కన్ను బాగానే ఉంది, మనస్సు బాగుండలేదు. మా అమ్మా నాన్న అంటే నీ తాతయ్య బామ్మ గుర్తుకు వచ్చారు. వాళ్ళు మా సుఖం కోసం వాళ్ళ సుఖాన్ని త్యాగం చేసి మమ్మల్ని వృద్ధిలోకి తీసుకుని వచ్చారు. మాకు కొద్దిగా బాధ్యతలు తీసుకుని వాళ్ళని సుఖపెడదామనుకునే సమయానికి వాళ్ళు ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు. నేను మొదట కారు కొన్నప్పుడు అనుకున్నాను, అమ్మా నాన్న ఉండి ఉంటే వాళ్ళని కారులో ఎక్కించుకొని పుణ్యక్షేత్రాలు తీసుకుని వెళ్ళి ఉండేవాడిని కదా అని. ఆ అదృష్టం మాకు కలిగింది. మా అబ్బాయి మమ్మల్ని కారులో షిర్డీ తీసుకుని వెళ్తున్నాడు అని తలుచుకోగానే కళ్ళు చెమర్చాయి. తల్లిదండ్రులు అడ్డం అనుకోక తమకి ఈ శరీరం, ఈ స్టేటస్ ఇచ్చింది వాళ్లే అని తెలుసుకుని వారి శేష జీవితం సుఖంగా గడిచే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రతి కొడుకుది అన్నాడు. ఇప్పుడు పెదనాన్నగారు ప్రతి ఏడాది బామ్మ తాతయ్య ఆబ్దికం పెళ్లి చేసినంత గొప్పగా చేస్తున్నారు. మీరు బాబాయిలు హాజరవుతున్నారు. ఇప్పటికీ మీ మాట నెగ్గాల్సిందే గాని నా మాట వినరు మీరు. ముందు కోపం వచ్చినా తరువాత ఫలితాన్ని బట్టి నాన్న చెప్పింది కరెక్ట్ అని అర్థమవుతుంది అన్నాడు నవ్వుతూ రామ్. జూలై వచ్చింది. కుమార్ తల్లి ఆబ్దికం అన్నగారింట్లోనే. ఒక్కరోజు ముందు తమ్ముళ్ళందరూ అన్నగారింటికి చేరారు. వదినగారు వండిన వేడివేడి గోధుమ రవ్వ ఉప్మా, కొబ్బరి పచ్చడితో రాత్రి ఫలహారం కానిచ్చారు. నువ్వు తినడం లేదేమిటన్నయ్యా అని అడిగాడు కుమార్. ఆబ్దికం పెట్టేవాణ్ణి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. మీరు తద్దినం పెట్టేవాడి తమ్ముళ్ళు కాబట్టి మీరు తినచ్చులే అన్నాడు నవ్వుతూ సునీల్. అన్నగారితో పాటు తమ్ముళ్ళందరూ హాల్లో పరుపులు వేసుకుని చిన్ననాటి కబుర్లు చెప్పుకొని నిద్రపోయారు. తెల్లారింది. అందరూ స్నానాలు చేసి శాస్త్రిగారి కోసం ఎదురుచూస్తున్నారు. సునీల్ ఎందుకైనా మంచిది అని ఒక పాతిక ఇడ్లీలు తెప్పించాడు. షుగర్ పడిపోకుండా తినాలి అనుకునేవాళ్లు తినడానికి.
శాస్త్రిగారు భోక్తలు వచ్చేశారు. సునీల్కి డెబ్భై ఐదేళ్లు. చిన్న కుర్చీలో కూర్చున్నాడు. తమ్ముళ్ళు అతనికి దగ్గరగా కూర్చుని ఉన్నారు. పూజ మొదలైంది. రాత్రి ఏమీ తినలేదు కదా, సునీల్ చేతులు వణుకుతున్నట్లుగా గ్రహించాడు కుమార్. అన్నయ్య, కొద్దిగా హార్లిక్స్ తాగుతావా, నీరసంగా ఉన్నావు అన్నాడు. వద్దులే, పర్వాలేదు అన్నాడు సునీల్. ఈ వయసులో కూడా అన్నయ్య తల్లిదండ్రుల తిథి శ్రద్ధగా పెట్టడం మెచ్చుకోవాల్సిందే. అయ్యా, మీరు మాట్లాడుకుంటూ ఉంటే ఎలా, శ్రాద్ధం అంటే శ్రద్ధగా పెట్టాలి అని రొటీన్ డైలాగ్ చెప్పిన శాస్త్రిగారు కుమార్కి అగ్నిహోత్రంలో పుల్లలు వేసి పొగ రాకుండా విసరమన్నాడు. మిగిలిన వాళ్ళని వాళ్ళ అన్నగారి భుజం పట్టుకుని చెప్పే మంత్రం శ్రద్ధగా వినమన్నాడు. మొత్తానికి పూజ అయింది. భోక్తలకు శాస్త్రిగారికి దక్షిణ ఇచ్చి పంపించి అన్నదమ్ములు భోజనానికి కూర్చున్నారు. వంటావిడ మడి కట్టుకుని వడ్డించడం మొదలుపెట్టింది. గారెలతో సహా నాలుగు కూరలు నాలుగు పచ్చళ్ళు వడ్డించి మీ తల్లిగారిని తలుచుకొని తినడం మొదలుపెట్టండి అంది. ఇంతలో కిటికీ దగ్గర చప్పుడవడంతో అందరూ కిటికీ వంక చూశారు. ఆశ్చర్యం! నుదుటన పసుపు కుంకుమలతో ఒక ఆవు కిటికీలోంచి లోపలికి చూస్తోంది. ఆవు అంతవరకు రావాలి అంటే పది మెట్లు ఎక్కి రావాలి. ఎలా వచ్చింది అనుకోగానే ఆవును అమ్మే వచ్చింది ఈ రూపంలో తన పిల్లల్ని చూసుకోవడానికి అంటూ సునీల్ తన విస్తరి తీసి జాగ్రత్తగా పట్టుకొని బయటకు వచ్చాడు. అన్నగారిని తమ్ముళ్ళు అనుసరించారు. పదార్థాలతో నిండుగా ఉన్న విస్తరిని గోమాత ముందు ఉంచి దాని చుట్టూ తిరిగి దండం పెట్టుకున్నాడు. ఆడవాళ్లు కూడా వచ్చి అత్తగారే ఆ రూపంలో వచ్చింది అనుకొని ఇప్పుడైనా మనస్ఫూర్తిగా సేవ చేద్దాం అనుకుని గోమాతకి పూజ చేసి హారతి ఇచ్చారు. పెద్దన్నగారు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ, అమ్మ, ఇన్నాళ్లకి మా మీద దయకలిగి నీ పిల్లల్ని చూసుకుని ప్రసాదం తినడానికి వచ్చావు, నా జన్మ ధన్యమైంది అన్నాడు. తమ్ముళ్ళు అన్నగారి భుజం తట్టి, ఊరుకో అన్నయ్యా, అమ్మ వచ్చి మనల్ని దీవిచ్చింది, అది చాలు అంటూ గోమాతకి వీడ్కోలు చెప్పి భోజనానికి కూర్చున్నారు. తల్లిదండ్రులు దేవుడికి మారు రూపాలు. వాళ్ళు వృద్ధాప్యంలో విసిగించినా పిల్లలు తమ తల్లిదండ్రుల్ని ఆప్యాయంగా చూసుకుంటే వాళ్ల పిల్లలు కూడా అదే ఆప్యాయత చూపిస్తారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu Kathalu dot com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన Telugu Kathalu dot com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన Telugu Kathalu dot com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.